హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సిస్టర్ రాత్రి ఇన్ఫర్మేషన్ వీడియో వచ్చిన తర్వాత అసలు చాలా మెసేజ్లు వచ్చాయండి, ఫోటో షేర్ చేయండి అని. అప్పటికి నేను వీడియో తీయలేదు సిస్టర్, స్టాక్ అలా వచ్చింది, క్రోమో వీడియో తీసైతే పెట్టాను. కలెక్షన్ చాలా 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 బాగుందండి. అన్ని బ్రాండెడ్ టాప్సే. చాలా మంది బల్క్ ఆర్డర్ కావాలని అడుగుతున్నారు సిస్టర్. మీకు నచ్చిన హ్యాపీగా తీసేసుకోవచ్చు, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. బట్ రేట్లు అయితే ఏం తక్కువ సిస్టర్, హోల్సేల్ వాళ్ళకి రీటైల్ వాళ్ళకి ఇవే రేట్లు ఉంటాయి. ఎందుకంటే మేము ఇచ్చేదే హోల్సేల్లో రీటైల్గా ఇస్తున్నామండి. మా రేట్లు బయట రేట్లు మీరు చూసి చెక్ చేసే తీసుకోవచ్చు, క్వాలిటీ కూడా చెక్ చేసే తీసుకోవచ్చు అండి. సేల్ చేసుకునే వాళ్ళు కూడా మీకు వచ్చిన తర్వాత మంచి మార్జిన్తో సేల్ చేసుకోవచ్చు అండి. చాలా బాగున్నాయి సిస్టర్. సెట్ల వైజ్గా తీసుకోవాలని రూల్ ఏం లేదు, మీకు నచ్చిన కలర్స్ ఎన్ని కావాలంటే అన్ని బుక్ చేసుకోవచ్చు అనమాట. బ్రాండెడ్ టాప్స్ అండి, వాళ్ళన్నీ డబల్ ఎక్స్ఎల్ సైజే, ఫార్టీ ఫోర్ మెజర్మెంట్ సిస్టర్. ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే డబల్ ఎక్స్ఎల్ సైజులు అస్సలు దొరకట్లేదండి. మంచి హెవీ క్వాలిటీలో తక్కువలో దొరకాలంటే చాలా కష్టం అయిపోతుంది. దొరికినప్పుడే మీకు ఎన్ని కావాలంటే అన్ని బుక్ చేసుకోండి. వీటిలలో మట్టుకి కొన్ని కొన్ని ఒక్కొక్క సెట్ ఉన్నాయి, కొన్ని కొన్ని టూ టూ సెట్లు ఉన్నాయి సిస్టర్. అంతకు మించి ఒక్క సెట్ కూడా ఎక్స్ట్రా లేదు. ఎందుకంటే మేము ఇదివరకు ఎక్కువ ఎక్కువ ఏం తెప్పించే వాళ్ళం, బట్ మనకి పైనుంచే స్టిచ్చింగ్ అనేది జరగట్లేదండి. ఎందుకంటే ఫ్యాబ్రిక్ బాగా రేట్ పెరిగిపోయింది. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అన్ని ఫార్టీ ఫోర్ మెజర్మెంటేనండి. ఎక్సెల్ వాళ్ళు డబల్ ఎక్సెల్ వాళ్ళు ఇద్దరు బుక్ చేసుకోండి. ఎక్సెల్ అంటే ఫార్టీ టూ, డబల్ ఎక్సెల్ అంటే ఫార్టీ ఫోర్. మెజర్మెంట్ చూసుకోకుండా బుక్ చేసుకొని అమౌంట్ అయితే దయచేసి వేస్ట్ చేసుకోవద్దు. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, పేమెంట్ అనేది ముందుగానే పే చేయాలి. అలాగే నచ్చితే ప్లీజ్ మీ రమ్యక్క కోసం ఒక లైక్ అయితే చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేస్తే మన ఛానల్ అనేది ముందుకు వెళ్తుంది సిస్టర్. ప్లీజ్ మీ సపోర్ట్ అనేది నాకు చాలా చాలా ఎక్కువగా కావాలన్నమాట. ప్లీజ్ ప్లీజ్ లైక్ అయితే చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి, ఓకేనా? ఇవాళ ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళు అయితే హ్యాపీగా బుక్ చేసుకోండి. అన్ని ఫార్టీ ఫోర్ మెజర్మెంటే, మంచి బ్రాండెడ్ టాప్స్, క్వాలిటీ మటుకి సూపర్ అంటే సూపర్, సూపర్ అంటే సూపర్ అండి, చాలా బాగున్నాయి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇది చూడండి సిస్టర్, ఇది వచ్చేసి మనకి వర్టికల్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఎందుకంటే ఈ ఫ్యాబ్రిక్ అనేది ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ లో ఉందండి. అలాగే ఇది చాలా మంది ప్రింట్ అనుకుంటారు, ప్రింట్ అయితే కాదండి, క్లాత్ లోనే వచ్చింది. వైట్ లెగ్గిన్ వేస్తే ఈ డ్రెస్కి వచ్చినంత లుక్ దేనికి రాదండి, అంత బాగుందన్నమాట. ఎక్సలెంట్ గా ఉందండి క్వాలిటీ. ఎక్సెల్ డబల్ ఎక్సెల్ వాళ్ళు ఇద్దరు బుక్ చేసుకోండి. కాస్ట్ వచ్చేసి మూడు వందల ఎనభై రూపాయలు మాత్రమేనండి. అండ్ షిప్పింగ్ ఉంటుంది సిస్టర్. మీరు ఒకటి తీసుకున్నా రెండు తీసుకున్నా ఫిఫ్టీ, త్రీ కానీ ఫోర్ తీసుకుంటే సెవెంటీ, ఒకవేళ ఎక్కువ తీసుకుంటే వెయిట్ని బట్టి అయితే షిప్పింగ్ ఉంటుంది. ఇది చూడండి, దాంట్లోనే బ్లూ కలర్ అండి, జస్ట్ టూ పీసెస్ ఉన్నాయి, మూడు వందల ఎనభై. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి బుట్ట చేతులు అయితే ఇచ్చారండి, చాలా బాగుంటుంది. లైనింగ్ అయితే టెస్ట్ వర్కే వస్తుందండి, దేనికి ఫుల్ లైనింగ్ రాదు, టెస్ట్ వర్క్ వస్తుంది. క్లాత్ చాలా మందం ఉంటుంది. చూడండి సిస్టర్ ఎంత బాగుందో, double X L size, cost only three eighty rupees అండి. ఇది చూడండి, ఇది కూడా త్రీ ఎయిటీ రూపీస్.
ఇది కూడా మూడు వందల ఎనభై రూపాయలు మాత్రమేనండి. ఇది కూడా ఓన్లీ మూడు వందల ఎనభై రూపాయలు. సిస్టర్ ఇది చూడండి, మనకి సెమీ కాలర్ నెక్ అండి. చాలా బాగుంది అనమాట. పీస్ వచ్చేసి మంచి కలంకారీ డిజైన్ అయితే వస్తుంది. ఓకేనా? డబల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. కాస్ట్ ఓన్లీ మూడు వందల ఎనభై. ఇది కూడా మూడు వందల ఎనభై రూపాయలు మాత్రమేనండి. కలర్ ఈ కలర్ చూడండి, దాంట్లోనే మంచి గ్రీన్ కలర్, హ్యాష్ కలర్. ఇది చూసారా ఎంత బాగుంది డిజైన్. దీనికి మీకు లెగ్గిన్ వచ్చేసి వైట్ వేయచ్చు, గోల్డ్ వేయచ్చు, నావీ బ్లూ వేయచ్చు, మీరు ఏదైనా వేయచ్చు. మధ్యలో వచ్చేసి మనకి ఇక్కడ అద్దాలతో వర్క్ అయితే చేశారు. చాలా బాగుందండి. కాస్ట్ వెరీ రీజనబుల్, మూడు వందల తొంభై రూపాయలండి. ఇది కూడా మూడు వందల తొంభై రూపాయలు. దాంట్లోనే బ్లాక్ అండి. కలర్ కాంబినేషన్ చూసారా ఎంత బాగుందో. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. సిస్టర్ ఈ ఫ్యాబ్రిక్ అయితే మట్టుకి అసలు చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి మనకి రోమన్ సిల్క్ వస్తుంది ఫ్యాబ్రిక్. చాలా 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 బాగుంటుందండి. దీనికైతే లైనింగ్ అయితే ఏమి రాదు, చాలా మందం ఉంటుంది ఫ్యాబ్రిక్. రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. లైనింగ్ అయితే ఏమీ రాదు. ఎదర వరకే మీకు ఇక్కడ చూసారా, ఎదర వరకు ఎద ముందు వరకే ఇక్కడ దాకే ఉంటది లైనింగ్. ఇగోండి ఇక్కడ దాకా ఉంటుంది లైనింగ్. రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఎదర వచ్చేసి మనకి మంచి హ్యాండ్ వర్క్ అయితే ఇచ్చారు. చాలా బాగుందండి. కలర్ అయితే షేడ్ రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ మూడు వందల తొంభై రూపాయలు అండి. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇగో చూడండి ఎంత బాగున్నాయి కలర్ కాంబినేషన్స్, సూపర్ ఉన్నాయి సిస్టర్. మంచి కలర్ కాంబినేషన్స్ అండి, ఎక్సలెంట్ గా ఉన్నాయి పీసెస్. ఇది చూసారా, అసలు ఈ ఫ్యాబ్రిక్ అయితే నాకు పర్సనల్ గా చాలా ఇష్టం సిస్టర్. ఎందుకంటే ఇది క్యాప్సల్ ఫ్యాబ్రిక్. క్యాప్సల్ అంటేనే మంచి హెవీ క్వాలిటీ అండి, చాలా బాగుంటుంది అనమాట. అసలు క్వాలిటీ మటుకి వస్తే మటుకు వదిలిపెట్టరు, అంత సూపర్ లుక్ ఉంటది. మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చారు అండ్ క్వాలిటీ మటుకి సూపర్ ఉంటే సూపర్ ఉందండి. కాస్ట్ వచ్చేసి మూడు వందల తొంభై రూపాయలండి. సిస్టర్ సిస్టర్ ఇది చూడండి, మంచి క్యాప్సల్ ఫ్యాబ్రిక్ మీద డిజైన్ చూసారా ఎంత బాగుందో. సూపర్ అంటే సూపర్ లుక్ ఉందండి. ఎక్స్ఆర్ డబల్ ఎక్స్ వాళ్ళు ఇద్దరు బుక్ చేసుకోండి. మూడు వందల తొంభై రూపాయలండి కాస్ట్. దాంట్లోనే ఈ కలర్ ఒకటండి, మంచి మెరూన్ లెగ్గిన్ వేస్తే సూపర్ ఉంటదండి. సిస్టర్ ఇది వచ్చేసి సెమీ కాలర్ నెక్ అండి. మనకి షిబోరి డిజైన్ అయితే వస్తుంది. డిజైన్ అయితే సూపర్ అంటే సూపర్ గా ఉందండి. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. కాస్ట్ మూడు వందల ఎనభై రూపాయలు. ఇది కూడా మూడు వందల ఎనభై రూపాయలు అండి.
ఇది కూడా మూడు వందల ఎనభై రూపాయలు మాత్రమే. ఇది కూడా మూడు వందల ఎనభై రూపాయలండి. సిస్టర్, ఇది చూసారా? నెక్ ప్యాటర్న్ దగ్గర మంచి అద్దాలతో మగ్గం వర్క్ అయితే చేశారండి. కింద ఫిల్స్ ఇచ్చారు చూడండి, ఎంత సూపర్ అంటే సూపర్ ఉందండి అసలు. హ్యాండ్స్ కూడా మనకి పఫ్ హ్యాండ్స్ అయితే ఇచ్చారు. కాస్ట్ మూడు వందల తొంభై రూపాయలండి. ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ వాళ్ళు బుక్ చేసుకోండి. దాంట్లోనే మంచి పెసర గ్రీన్ కలర్ అండి. ఇది మెరూన్ కలర్, ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి. ఇది చూసారా? ఇది వట్కన్ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అంటే సూపర్ గా ఉందండి. ఇది ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ లో ఉందన్నమాట ఈ ఫ్యాబ్రిక్. ఇది ప్రింట్ అనుకుంటారు అందరూ, అసలు ప్రింట్ కాదండి, క్లాత్ లోనే మంచి డిజైన్ చేశారనమాట. చాలా బాగుంది. కాస్ట్ మూడు వందల ఎనభై రూపాయలు. దాంట్లో నమిలి పింఛన్ కలర్ అండి. ఇందులో కూడా టూ పీసెస్ వచ్చాయి. ఇది చూసారా? క్యాప్సల్ ఫ్యాబ్రిక్ లో డిజైన్ చూడండి ఎంత బాగుందో. మంచి డిజైన్ అండి. షిబోరి డిజైన్ అయితే ఇచ్చారు. చక్కగా హ్యాండ్ కూడా లేస్ అయితే ఇచ్చారు. చాలా బాగుందండి. కాస్ట్ మూడు తొంభై. ఇదిగోండి కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయో. జస్ట్ ఓన్లీ మూడు వందల తొంభై రూపాయలండి. ఇది కూడా మూడు వందల తొంభై. ఇది చూడండి, ఇది కూడా పఫ్ హ్యాండ్స్ అండి. స్మాల్ ఫ్లవర్ డిజైన్ చాలా బాగుంది. ఎక్సలెంట్ గా ఉందండి. కాస్ట్ డిజైన్ వచ్చేసి చాలా బాగుంది. కాస్ట్ కూడా వెరీ రీజనబుల్, మూడు వందల తొంభై రూపాయలండి. అన్ని సింగిల్ సింగిల్ సెట్లే ఉన్నాయి సిస్టర్. ఎక్కువ శాతం స్పీడ్గా బుక్ చేసుకోండి. కొంచెం సెలెక్షన్ చేసుకునేటప్పుడు ఎక్కువగా సెలెక్షన్ చేసుకోండి. ఏముంటాయి ఏముండవు ఐడియాలు ఏముండదు కదా. కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఇది చూడండి డిజైన్ ఎంత బాగుందో, కలంకారీ డిజైన్. కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ గా ఉన్నాయండి. మూడు వందల ఎనభై రూపాయలు. బ్లాక్ కలర్, మంచి డార్క్ పింక్ అండి, బాటిల్ గ్రీన్. ఇది వచ్చేసి మంచి కలంకారీ డిజైన్ అండి, చాలా బాగుంది. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. మూడు వందల తొంభై రూపాయలండి. దాంట్లో మంచి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. మంచి yellow colour, black colour. Sister elephant design అండి, మంచి bandhani design, light colour combination, చాలా బాగుందండి. కాస్ట్ ఓన్లీ మూడు వందల తొంభై. దాంట్లో లక్స్ గ్రీన్ అండి.
ఇది చూడండి, సమ్ ఈ కలర్ వచ్చేసి గచ్చకాయ కలర్, గోల్డ్ కలర్ అండి. సిస్టర్ ఇది చూసారా ఎంత సూపర్ లుక్ ఉందో, చాలా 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 బాగుందండి. కాస్ట్ మూడు ఎనభై. దాంట్లోనే ఈ కలర్ ఒకటండి. ఇది కూడా క్యాప్సల్ ఫ్యాబ్రిక్ అండి. డిజైన్ చూడండి ఎంత బాగుందో. కాస్ట్ మూడు తొంభై, డబల్ ఎక్స్ఎల్ సైజు. దీంట్లో మెరూన్ షేడ్ ఉందండి, వైట్ గ్రీన్, నావీ బ్లూ. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి ఒట్టికన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంటుంది. ఇది ప్రింట్ కాదు, క్లాత్ లోనే డిజైన్ వచ్చిందండి, చాలా బాగుంది. టూ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి బ్లాక్, కాస్ట్ మూడు ఎనభై. ఇది వచ్చేసి మంచి గోల్డ్ కలర్ అండి. ఇది చూడండి ఫ్యాబ్రిక్ ఎంత బాగుందంటే అంత బాగుంది. డిజైన్ కూడా సూపర్ హైలైట్ అండి. కాస్ట్ మూడు వందల తొంభై రూపాయలు. రెడ్ కలర్ అండి, నావీ బ్లూ, గంధం కలర్. ఇది కూడా క్యాప్సల్ ఫ్యాబ్రిక్ అండి. డిజైన్ సూపర్ హైలైట్ గా ఉంది. కాస్ట్ మూడు తొంభై. దాంట్లో రెడ్, ఎల్లో, వైట్, రెడ్ అండి. సిస్టర్ ఈ డిజైన్ చూడండి ఎంత సూపర్ గా ఉందో. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళు ఇద్దరు బుక్ చేసుకోండి. మూడు వందల తొంభై రూపాయలు. దాంట్లోనే బచ్చల పండు కలర్ అండి, గంధం కలర్, మెరూన్ కలర్ అండి. సిస్టర్ మొన్న చిన్న సైజుల్లో పెట్టినప్పుడు చాలా మంది అడిగారు కదా, మనకి టెడ్డీ బేర్ డిజైన్ అనేది చాలా సింపుల్ డీసెంట్ లుక్ ఉంటుందండి. మంచి లైట్ కలర్ కాంబినేషన్. ఇది చూడండి పఫ్ హ్యాండ్స్ అయితే ఇచ్చారు. కాస్ట్ మూడు వందల ఎనభై రూపాయలండి. డబల్ ఎక్సెల్ సైజ్ ఇది. మంచి పిస్తా గ్రీన్ అండి. ఇది చూసారా కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. మూడు వందల ఎనభై రూపాయలండి డబల్ ఎక్సెల్ సైజు. ఇది చూడండి వి షేప్ నెక్ లోనే మనకి డైమండ్ షేప్ అయితే ఇచ్చారు. కాస్ట్ మూడు తొంభై. ఇదిగోండి చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్. సూపర్ అంటే సూపర్.